ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలంటే ఇలాంటి వ్యక్తులు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది అందుకే మీ అందరి తరఫున మరొక్కసారి తెలుగుదేశం పార్టీలకి సాధారణంగా ఆహ్వానిస్తూ సభ ప్రారంభించే ముందే వారిని పార్టీలో చేర్చుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ వారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని ఆయన ఎదురిగిన అన్యాయాన్ని ఖండిస్తూ మళ్ళీ మీరందరూ కూడా ఆయన ఆశీర్వదించమని నేను ఈ రోజు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మీరు స్వాగతించమని మరొకసారి అందరినీ కోరుకుంటున్నా మైక్ రెండు విషయాలు మాట్లాడతారు గతంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు జనసేన అభిమానులు భారతీయ జనతా పార్టీ అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో నా ప్రాణాలకి ముప్పు వాటి వెళ్ళినప్పుడు ఆ రోజు రాత్రి ఆయన నిద్రపోకుండా లాయర్స్తో మాట్లాడటమే కాకుండా నా కుటుంబ సభ్యులు అందరినీ నా భార్యని నా కుమార్తెను కొడుకును కూడా తొందరపడొద్దమ్మా నేను ఉన్నాను అని చెప్పి ఉన్నాను విన్నాను అని సొల్లు కవర్లు చెప్పేవాళ్ళు కాదు నిజంగా ఆయన నాకు ఉన్నారు నిజంగా ఆయన నా ఆక్రోషం విన్నారు విన్నారు కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పినట్టు నేను మీ ముందు బ్రతుకున్నా సో కాబట్టి నేను ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాను ఇక్కడ నుంచి కొన్ని కొన్ని కారణాల వల్ల నేను నాలుగేళ్ళు దూరంగా ఉండవలసి వచ్చింది అయినా చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది ఎప్పుడూ నేను ముందుగా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మీ అందరికీ నేను రుణపడి ఉంటాను మీ రుణం నేను తీర్చుకుంటాను అతి త్వరలో జూన్ నాలుగో తారీఖు ప్రపంచం సృష్టించబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు పైన నరేంద్ర మోడీ గారు ఈ కలయిక నేను సంవత్సరంగా చెప్తున్న త్రిమూర్తుల కలయిక ఉంటుంది అని అందులో <music>